ఇక కోడి రామకృష్ణ, బి గోపాల్ తర్వాత బాలకృష్ణకు బ్యాక్ టు బ్యాక్ బ్లాక్ బస్టర్లు ఇచ్చిన దర్శకుడిగా బోయపాటి శ్రీను అంటే అభిమానుల్లో ప్రత్యేకమైన గౌరవం ఉంది. అందుకే ఈ కాంబోలో తెరకెక్కే సినిమా ఏదైనా నిర్మాణంలో ఉన్నప్పుడే రెట్టింపు క్రేజ్ తెచ్చుకుంటుంది. ఇక అఖండ 2 తాండవం మీద ఇప్పటికే విపరీతమైన అంచనాలు నెలకొన్నాయి. బిజినెస్ ఆఫర్లైతే వెల్లువెత్తుతున్నాయి. ఇక నిర్మాతలు తొందరపడకుండా వేచి చూసే ధోరణిని అవలంబిస్తున్నారు. ఇక ఇప్పటిదాకా 40%కి పైగానే పూర్తయినట్టు ఇన్సైడ్ టాక్. ఇక నెక్స్ట్ షెడ్యూల్ అయితే జార్జియాలో ప్లాన్ చేస్తున్నారు చిత్ర యూనిట్. బాలయ్య అందులో పాల్గొనబోతున్నారు. ఇక ఇందులో అనుకోని సర్ప్రైజ్ అతిథులు ఉంటారని లేటెస్ట్ టాక్. బాలీవుడ్ సీనియర్ నటుడు సన్నీ డియోల్ ఒక పవర్ఫుల్ క్యామియో ఉన్న పాత్రని పోషిస్తున్నారని ఇన్సైడ్ టాక్. అధికారికంగా ప్రకటించలేదు కానీ ఆయన ఎంట్రీ జార్జియాలోనే ఉంటుందని టాక్. ఇక అఘోరాగా కనిపించే బాలయ్యతో ఆయన కలయికలో ఎలాంటి ఎపిసోడ్ ఉంటుందో ఊహించడం కష్టమే. ఇక గదర్ 2, జాట్తో మంచి ఊపు మీదున్న సన్నీ డియోల్ గనక నిజంగా అఖండ 2లో భాగమైతే హిందీ మార్కెట్ పరంగా ఉపయోగపడుతుంది. ఇక తమ్ముడు బాబీ డియోల్ ఆ మధ్య డాకు మహారాజ్లో చేశాడు. ఇప్పుడు గనక అన్నయ్య సన్నీ డియోల్ అఖండ 2లో వస్తే మాత్రం స్పెషల్ అవుతుంది. ఇక అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాలేదు కానీ గాసిప్స్ అయితే స్ట్రాంగ్గా ఉంది. ఇక సంయుక్త మీనన్, ఆది పినిశెట్టి తదితరులు కాస్టింగ్తో అఖండ 2 మొదటి భాగానికంటే నాలుగింతలు ఎక్కువగా ఉంటుందని వర్క్ చేసిన వాళ్ళ నుంచి వినిపిస్తున్న మాట. ఇక అఖండలో ఫస్ట్ హాఫ్ మొత్తం రెండో బాలయ్య మీద వెళ్ళిందని, అఘోరా ఎంట్రీ ఇంటర్వెల్లో చేశామని, కానీ అఖండ 2లో మాత్రం మొదటి నుంచి చివరి దాకా అఘోరా బాలయ్య విశ్వరూపమే కనిపిస్తుందని అంటున్నారు. ఇక ముఖ్యంగా తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్కి మాత్రం ఈసారి స్పీకర్లు మరోసారి బద్దలు కావడం ఖాయమని అంటున్నారు. సో ఈసారి చూడాలి మరి అఖండ 2తో బాలయ్య ఎలాంటి ఘన విజయం సాధిస్తారు అని.